తొంభై వేలు వేస్తున్నారు chicken curry. Hi friends, welcome back to my channel. నేను మీ పండు చలపతి, ఆంధ్రాలో ఉన్నారు. సో రైట్ now మనం అయితే బయలుదేరి సంక్రాంతికి విలేజ్ వెళ్ళిపోతున్నాం అండి. మామూలుగా ఉండదు అనమాట, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అసలు సంక్రాంతి అంటేనే పది రోజుల ముందు నుంచే పండగ స్టార్ట్ అయిపోద్ది హైదరాబాద్లో కూడా. ఎందుకంటే ఎప్పుడెప్పుడు ఊరు వెళ్తామా అని ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మా విలేజ్ వచ్చి రాజమండ్రి దగ్గర ఒక విలేజ్ అనమాట. సో రాజమండ్రి అంటే అందరికీ తెలుస్తుందని చెప్తున్నా. అలా మన తెలుగు వాళ్ళకి సంక్రాంతి మించిన పండగ లేనే లేదండి. ఎక్కడున్న వాళ్ళైనా పిల్ల జల్లలతో అసలు తిన్నా తినకపోయినా సంక్రాంతికి మాత్రం కంపల్సరీ విలేజ్ వెళ్ళవలసిందే. చూశారు కదా, ఆపోజిట్లో పైన కింద కూడా కట్టి అసలు ప్లేస్ లేకపోయినా ప్లేస్లో కూర్చుని మరీ విలేజ్ వెళ్తున్నారంటే అసలు మామూలు విషయం కాదు. మీరు అర్థం చేసుకోండి. ఇంకా అంతకు మించి చెప్పడానికి కూడా ఏమి లేదనమాట. చూసారా, అసలు ఇలా నేను వెళ్ళిన రోజులు కూడా చాలా అంటే చాలా ఉన్నాయండి. పైన మంచు పడకుండా కట్టేసుకుని వెళ్తున్నారు చూసారు కదా.
సో గైస్, మనం బయలుదేరిన రెండున్నర గంటల తర్వాత అయితే మనం ఒరిస్సా దాబా దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ ఫుడ్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. సో చాలా ఫుల్ బిజీగా ఉందండి చూడండి. సో పండగ సీజన్ కావడంతో ఇంకా ఫుల్ బిజీ అయితే ఉందన్నమాట. సో మనం ఎక్కడైనా లాంగ్ జర్నీ చేసేటప్పుడు దాబాలో ఫుడ్ తింటే ఆ ఫీలింగ్ వేరు అనమాట, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అది బయట ఇలా ఓపెన్ టాప్లో కూర్చొని ఫుడ్ తింటా ఉంటే అదిరిపోద్ది.
పండగ సీజన్ కావడంతో ఇక్కడ జనాలు ఫుల్ అంటే ఫుల్ అయిపోయారండి, మామూలుగా లేదు. అలాగే ఈ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, మీకు తెలిసే ఉంటుంది. మన సెకండ్ టోల్ గేట్ దాటిన తర్వాత ఈ ఒరిస్సా దాబా అయితే ఉంటుందండి. ఆంధ్ర వెళ్ళే వాళ్ళకి, విజయవాడ వెళ్ళే వాళ్ళకి బాగా తెలుస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది ఫుడ్. అసలు అబ్బా దాబా ఫుడ్ అంటే ఇక్కడే అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట.
ఏంటి ఇయ్యే పులకలంటే.
నేను ఎప్పుడు విలేజ్ వెళ్ళినా సరే ఇక్కడే కంపల్సరీ తింటా అండి. సో మేమైతే పన్నీర్ ఆర్డర్ పెట్టుకున్నాం, పుల్కా ఆర్డర్ పెట్టుకున్నాం. టేస్ట్ అబ్బా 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 అసలు నోట్లో పెట్టుకుంటే లాలాజలం వస్తుంది. అసలు ఇప్పుడు నేను డబ్బింగ్ చెప్తుంటే కూడా నా నోట్లో లాలాజలం వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంది. ఎవరు మిస్ చేయకండి, కంపల్సరీ తినండి. ఫుడ్ చాలా బాగుంటుందండి.
ఫైనల్గా మనమైతే మన ఫుడ్ కంప్లీట్ చేసుకుని స్టార్ట్ అయిపోతున్నాం గైస్. ఎందుకంటే మన ప్రయాణం ఇంకా చాలా దూరం ఉందన్నమాట. ఆల్మోస్ట్ ఇంకా ఒక సెవెన్ అవర్స్ వరకు ఉంటుంది. చూద్దాం ఎలా జరుగుతుందో.
హైదరాబాద్ నుంచి రాజమండ్రి వెళ్ళే వైపు వాళ్ళకి ఒక మంచి శుభవార్త అండి. ఎందుకంటే విజయవాడ నుంచి గన్నవరం కనెక్ట్ అయ్యే ఎన్హెచ్ సిక్స్టీన్ అయితే ఓపెన్ అయిపోయింది అనమాట. సో దీనివల్ల ఆల్మోస్ట్ మనకు one one and half hour journey అయితే సేవ్ అవుతుంది. సో ఇది చాలా మంచి విషయం అండి జర్నీ చేసే వాళ్ళకైతే. మధ్యలో అలా నా బుజ్జిగాడికి చిన్న రెస్ట్ ఇచ్చాను అనమాట. ఎందుకంటే ఇంకొక వన్ అవర్లో ఊరు వెళ్ళిపోతున్నాం. హ్యాపీ భోగి అందరికీ, భోగి శుభాకాంక్షలు అండి. చాలా అంటే చాలా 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 హ్యాపీగా ఉందన్నమాట. ఎందుకంటే వచ్చేసాం, భోగి మంట వేసేసాం, ఎంజాయ్ చేస్తున్నాం. చూశారు కదా, మా వాళ్ళు ఫుల్ జోష్ మీద ఉన్నారు. ఎంత ట్రావెల్ చేసినా అది ఏమి సంబంధం లేదు వీళ్ళకి. వచ్చి భోగి మంట వేయగానే అబ్బా వీళ్ళ హ్యాపీనెస్కి అవధులు లేవన్నమాట.
మధ్యలో నేను కూడా యాడ్ అయిపోయా. ఇంకా అసలు ఆటలు పాటలు మామూలుగా కాదు. ఏ పడితే ఈ పిచ్చి పిచ్చి డ్యాన్సులన్నీ వేసేసాం. వైశారాములమ్మ సాంగ్ వేసాం. ఏంటో అర్థం కావట్లే ఈ భోగిమంట దగ్గర. అసలు మామూలు ఎంజాయ్ కాదండి, బాగా అంటే బాగా ఎంజాయ్ చేసాం అనమాట. ఇంత చేసిన తర్వాత సెల్ఫీలు దిగకపోతే ఎలా? కంపల్సరీ స్టేటస్లు పెట్టాలి కాబట్టి స్టేటస్ల కోసం సెల్ఫీలు అనమాట ఇవన్నీ.
పరమాత్ముని నిజజాడ భ్రమజిందే ఓ నరుడా.
ఇలా సంక్రాంతి సీజన్ మొదలైందంటే పొద్దు పొద్దున్నే హరిదాసులు తిరుగుతూనే ఉంటారండి. ఎవరైతే హరిదాసుకి బియ్యం వేసారో కింద కామెంట్లో కామెంట్ చేయండి. అలాగే మార్నింగ్ మార్నింగే ఇలా భోగిమంట పైన మనకి సెంటిమెంట్ ఏంటంటే ఆ వాటర్తోనే స్నానం చేయాలని సెంటిమెంట్ అనమాట. అసలు ప్రతి వీధిలో ప్రతి గల్లీలో అసలు భోగి మంటలతో నిండిపోయిందండి ఊరు ఊరంతా. సో మొత్తం ఊరంతా చిన్న రౌండ్ వేసి చూపిస్తా చూడండి. సో ఇది ఒక గల్లీ అనమాట. మొత్తం ఆల్మోస్ట్ మొత్తం ఫుల్ అయిపోయింది. సో అందరూ కంపల్సరీ ఈ భోగి మంటల దాని మీదే స్నానం చేస్తారనమాట. ప్రతి ఇంటికి ప్రతి ఒక వీధి వీధికి అయితే కంపల్సరీ నాలుగైదు మంటలు అయితే ఉంటాయండి పక్కా విలేజ్లో. అసలు సంక్రాంతి ఫీల్ అంటే ఇదే కదా, మామూలుగా ఉండదు అసలు. అబ్బా ఎంత ప్రశాంతంగా ఉందిరా నాయన ఊరు పల్లెటూరు.
ఊరు పల్లెటూరు దీని తీరే అమ్మ తీరు, కంగులోన కాసి పెట్టి కొడుకుకిచ్చే ప్రేమ వేరు.
ఊర్లో ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలండి. పొద్దు పొద్దున్నే లేచి ఎర్లీ మార్నింగ్ అలా పొలానికి వెళ్తే అలా సన్ రైజ్ అవుతూ ఉంటుంది. అబ్బా అబ్బా ఆ ఫీలింగ్ అది వేరే అండి అసలు. ఒక్కసారి చూడండి ఆ సీనరీ ఎలా ఉంటుందో అసలు, నెక్స్ట్ లెవెల్. దీన్ని ఏమిస్తే మనం సంపాదిస్తాం చెప్పండి. ఎంత ఎక్కడ ఏ సిటీలో తిరిగినా సరే ఎంత మార్నింగ్ మార్నింగే సన్ రైజ్ అవుతూ ఆహా ఆ ఫీలింగే వేరండి. ఒక్కసారి నా చుట్టూ చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. ఒక్క మనిషి లేరు, ఎవరి పని వాళ్ళే చేసుకుంటున్నారు. అక్కడక్కడ అక్కడక్కడ పిట్టల అరుపులు, అబ్బా ఆ ఫీలింగే వేరు.
మనం సిటీలో బతికి ఇక్కడికి సడన్గా ఊరు వచ్చేసరికి ఏంటంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. అక్కడ చూడండి అసలు ఎంత ప్రశాంతంగా ఉందంటే చాలా అంటే అసలు మైండ్ రిలీఫ్ అయిపోద్దండి నాకైతే ఊరు వస్తే మాత్రం. అబ్బా వేరే అసలు ఫీల్ అవుతుంటాను నేను.
మా ఊర్లో ఈ గరగలైతే చాలా ఫేమస్ అండి. మా ఊరే కాదు, ఆంధ్రాలో ప్రతి గ్రామ దేవతకి ఇలా గరగలతో ఊరంతా ఊరేగింపులు అయితే జరుగుతాయండి భోగి రోజు అయితే. సో మా ఊర్లో అయితే భోగి రోజు జరుగుతుంది అనమాట, చాలా ఫేమస్. సో ఇలా గ్రామ దేవతని గరగల్లో తీసుకుని మొత్తం ప్రతి ఇంటింటికి అయితే వెళ్తారనమాట. మొత్తం ఊరంతా తిరుగుతారు. సో ప్రతి వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చి ఆగి అక్కడ పసుపు కుంకుమలతో దేవుడికైతే ఆ నైవేద్యాన్ని అయితే పెడతారండి అందరూ. సో ఇది చాలా అంటే చాలా బాగుంటది అనమాట అసలు. సో ప్రతి ఇంటికి వెళ్తారు, ఏ ఇల్లు మిస్ చేయరు.
పిల్లలు
సో ఇప్పుడైతే మా ఇంటికి అయితే వచ్చేసామన్నమాట. ఇలా ప్రతి ఆ గరగెత్తుకున్న వాళ్ళందరికీ ఆ కుంకుమతో పసుపుతో మొత్తం కాళ్ళన్నీ కడుగుతారు.
అమ్మ పిల్లలు ఇక్కడ లోపలే తీ తీ
ఈవిడొచ్చి మా ఇంటి పెద్ద కోడలు అనమాట, మా వదిన గారు. సో ఆవిడతో స్టార్ట్ చేశారు కడగడం. అలాగే నెక్స్ట్ రెండో కోడలు మా ఆవిడ, సో మా ఆవిడతో కూడా స్టార్ట్ చేశారు అనమాట కడగడం. అలాగే మూడో కోడలు మా మరదలు, సో ఆవిడతో మళ్ళీ స్టార్ట్ చేశారు. సో ముగ్గురు దేవుళ్ళకి నీట్గా, అంటే మా ఇల్లు అనే కాదండి, ప్రతి ఇంట్లో కూడా కంపల్సరీగా గరగలెత్తుకుని వచ్చిన వాళ్ళకి ఏంటంటే పసుపు కుంకుమ మొత్తం కాళ్ళు కడిగి పసుపు కుంకుమ రాస్తారు.
పక్కరండి. పసుపు పసుపు బుట్ట ఇగో ఇక్కడ ఉంది
అలాగే మీ ఊర్లో కూడా ఇలాంటి ఆచారాలు ఏవైనా ఉంటే కామెంట్లో కామెంట్ చేయండి. సో ఇది ఎక్కడి వరకు ఉందో తెలుసుకుందాం అనే ఒక ఆలోచన అంతే అనమాట. సో ఇలా ప్రతి ఒక్కళ్ళు గరగలకి అలా పువ్వులు పెడతారు, దేవుడితో సమానం కాబట్టి. సో అలాగే గరగ కూడా ఎత్తుకుంటారండి. సో చాలా మంచిదని అయితే భావిస్తారు మా ఊర్లో అయితే. సో చాలా అంటే చాలా బాగా జరుగుతుందండి ఈ పండగ అయితే. సో మా ఆవిడ మా కూతురు కూడా ఎత్తుకుంటుంది అనమాట. అలాగే వేరే ఇంటికి వెళ్ళాము. సో అలా ప్రతి ఒక్కళ్ళ ఇంటికి గరగ తీసుకుని అలా వెళ్తే అదొక అంటే ఇయర్ అంతా బాగుంటుందని లేడీస్కి ఫీలింగ్ అనమాట.
అన్న, అది కొంచెం పాపకు పెట్టరా, చిన్నదా చిన్నగారు ఒకసారి పెట్టరా
సో అదండి.
తల్లి. డ్రెస్ ఉంది తల్లి, పట్టుకో తల్లి, దా తల్లి దా. ఊరంతా తిరిగి వచ్చేస్తున్నారు ఏలో.
సో ఫైనల్గా మనం అయితే గరగలు కూడా ఫినిష్ చేసుకుని కోడి పందాలకి అయితే వెళ్ళిపోతున్నాం. So the most favourite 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 games అనమాట. ఇప్పుడు మనం వెళ్ళబోయేది చూడబోయేది మామూలుగా ఉండదు, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది అనమాట. ఫైనల్గా కోడి పందాలకి అయితే స్టార్ట్ అయిపోతున్నాం. చూడండి ఎంతమంది ఉన్నాం లోపల. ఏ గాయ్స్ అలా చెప్పండి రే, చూసారా ఒక దాంట్లో
బడ్జెట్ సేవ్ చేస్తాం,
బడ్జెట్ సేవింగ్. అబ్బా అబ్బా పొద్దు పొద్దున్నే ఎంత జనాలు వచ్చారా నాయనో, మామూలుగా లేవన్నమాట పందాలు అయితే నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి.
మామూలు
ఫుల్ క్రౌడ్ అయితే ఉన్నారనమాట. చూడండి అదిగో మొత్తం ఇక్కడ నుంచి ఇదంతా పార్కింగే ఫుల్, మొత్తం మన చుట్టూ మొత్తం ఫుల్ అయిపోయింది. ఇదంతా పార్కింగ్ మొత్తం ఫుల్ అయిపోయింది. చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో, మామూలుగా జరగట్లేదు అనమాట. అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి కోడి పందాలు. సో
సంక్రాంతి అంటేనే కోడి పందాలు అనమాట, మామూలుగా ఉండదు అసలు. Bye friends. చూడొచ్చు ప్రతి చోట ఇలా ఇక్కడైతే ఇలా భోజనాలు అయితే ఏర్పాటు చేసి ఉంటాయి. బిర్యానీలు, చికెన్లు, మటన్లు మామూలుగా ఉండవు. వీళ్ళందరూ ఏంటి మన వెనక చాలా విచిత్రంగా చూస్తున్నారు, వీళ్ళంతా ఆగిపోయి మరీ చూస్తున్నారు. సర్లే మనకెందుకులే కానీ గుండాట అయితే జరుగుతుందండి ఇక్కడ. అసలు మామూలుగా ఉండదు. కోడి పందాలు గుండాట అంటే సంక్రాంతికి ఆంధ్రాలో పెట్టిన పేరు అనమాట. దీన్ని గుండాట అంటారు. అసలు మామూలుగా ఉండదండి. కాయిన్స్ మొత్తం పెట్టి అబ్బా అసలు దీని గురించి వేరే లెవెల్ అండి. అసలు ఒక వీడియో సరిపోదు దీనికి చెప్పడానికి, అంత అలా ఉంటది అనమాట. అసలు మనకి డబ్బులు ఎలా వస్తాయో తెలీదు, ఎలా పోతాయో తెలీదు. అసలు అలా అలా వేస్తే చాలు, ఇలా వస్తేనేమో లక్ ఉంటేనేమో ఆ, చాలా డబ్బులు వస్తాయి, పోతేనేమో ఫటా ఫటా అనిపోద్ది. ఓర్ని నీ అమ్మ, ఇక్కడ చూడండి, ఇక్కడ ఏకంగా మొత్తం మన సినిమా స్టార్లనే పెట్టుబడి దొబ్బారు వీళ్ళు. అసలు ఇక్కడ ఇక్కడ కాస్తారండి, ఇంకా ఎక్కువ మాట్లాడితే కొట్టేసుకుంటారు అనమాట. అలా ఉంటది ఇక్కడైతే మాత్రం. అలాగే ఇక్కడ చూసుకోవచ్చు కోడి పందాలు. సో నెక్స్ట్ అక్కడికి వెళ్తున్నాం మనం. కోళ్ళు చూశారు కదా, రకరకాల కోళ్ళు అసలు అబ్బో రంగు రంగుల కోళ్ళు అన్నీ మొత్తం ఇవాళ అయితే ఇక్కడే ఉంటాయండి. సో మీకు చూపిస్తా మొత్తం ఏ కోడి ఏ రేటు ఎంత ఎక్కడెక్కడ ఎలాగా మొత్తం క్లియర్గా చూపిస్తా మీకు, కంగారు పడకండి. అలాగే ఇక్కడ కత్తులు కడుతున్నారు. కోళ్ళు పందాలంటే కోళ్ళకి కంపల్సరీ ఇలా కత్తులు అయితే కడతారండి. చూడొచ్చు చాలా షార్ప్గా ఉంటాయి ఆ కత్తులు. సో చూస్తున్నారా, అగో కత్తి కడుతున్నారు కాలుకి. సో ఈ వీటితోనే అవి దెబ్బలాడుకుంటాయి. బట్ అంతే, ఇది సరదా, మనం మనం ఏం చెప్పలేం. బట్ అంతే, నేను కూడా అంటే సంక్రాంతి అంటేనే ఇంకా ఆ వైబ్స్ వేరండి.
అదే అయిపోతావు నువ్వు.
కోళ్ళనైతే పందాలకి రెడీ చేస్తున్నారండి. చూస్తున్నారా అసలు ఎలా రెడీ చేస్తున్నారు. వాటర్ చూడండి ఎలా కొడుతున్నాడు ఈయన. అసలు అదేంటో అర్థం కాదు ఇప్పుడు వరకు, ఆ పద్ధతి ఏంటో మరి ఎందుకు అలా కొడతారని ఇప్పటికీ తెలీదు. సో వాటర్ మాత్రం కొట్టి కోళ్ళని అయితే పందాలకి రెడీగా పెడుతున్నారు. సై సై మనీలాగా అయితే పెడుతున్నారు అనమాట కోళ్ళని. ఏమండోయ్ చాలా పద్ధతులు పాటిస్తారండి కోడి పందాల దగ్గర కూడా. పొద్దున్నే పూజ చేసి కొబ్బరికాయ పెట్టి అగరత్తులు వెలిగించి, అబ్బో మామూలు కాదు, దేవుడికి దండం పెట్టుకుని మరీ స్టార్ట్ చేస్తారు. ఎందుకంటే వస్తే కోట్లలో వస్తాయి, పోయిన కోట్లలోనే పోతాయి, అలా ఉంటాయి అనమాట పందాలు. ఇది మొత్తం బిరి. సో ఇది లోపల కూర్చున్న వాళ్ళు అందరూ మొత్తం ఫుల్ డబ్బులు తెచ్చుకుని కోడి పందాలు కూర్చున్న వాళ్ళే అనమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది కోడికి కత్తి అనమాట. ఎన్ని పందాలు రాస్తున్నారు, ఎన్ని పందాలు జరుగుతున్నాయి అని చెప్పి రాస్తారు ఇక్కడ. సో ఇక్కడ ఉన్నాయి చూసారా, ఇది కోడి కత్తి అండి. సో కోళ్ళకి పందెం వేసే బిఫోరే కత్తులు అయితే కడతారనమాట. కత్తులు కట్టిన తర్వాత పందెం అయితే స్టార్ట్ అవుద్దండి. చూసారా డబ్బులు మారిపోతున్నాయి, లెక్కలు మామూలుగా ఉండవు, మొత్తం లెక్కలు మారుతానే ఉంటాయి.
యూట్యూబ్ యూట్యూబ్ వీడియో
కొట్టినోడికి ఏమో ఒక లక్షలు, పోయినోడికి లక్షల్లోనే పోతాయి, అలా ఉంటది అనమాట. ఇప్పుడే ఒక పందెం అయితే ఓకే అయిందండి, డాగా సరికా. సో ఈ రెండిట్లకి ఎలా పందాలు వేసుకుంటారు, ఎలా కాస్తారో, అవి ఎలా కొట్టుకుంటే మొత్తం క్లియర్గా చూపిస్తా, చూసేయండి. అసలు డాగ్ ఏదంటే, సో ఇది డాగ్ అనమాట. సో చూసారా, దీన్ని మామూలుగా కాదు సవర్ తీస్తున్నారు. అలాగే దీని పేరు వచ్చి సరికా అండి. సో డాగకి సరికకి ఇప్పుడైతే పందెం జరుగుతుంది అనమాట.
చూసారా ఎలా అరుస్తున్నారు, డాగమాది డాగమాది అని. అలాగే ఇక్కడ సరికి మాది సరికి మాది అంటారు. సో అలా ఎవరికి వాళ్ళు అక్కడికి వెళ్ళి బెట్టింగ్ వేసుకోవచ్చు అనమాట. సో కొన్ని లక్షల కోట్లు అయితే బెట్టింగ్లు జరుగుతానే ఉంటాయండి.
సరదా. ఏ అనుకోండి అనుకోండి అనుకోండి. వారని. ఆ, ఆ, ఆ. కనబడట్లేదు మన వాళ్ళందరూ మధ్యలో వెళ్తున్నాను ఏంటి.
ఇప్పుడు మనం చూసిన పందెంలో అయితే డాగ్ అయితే ఓడిపోయిందండి, సరిగ్గా గెలిచింది. సో అదే అనమాట మ్యాటర్. చూసారు కదా, ఇది కోడి పందాలు అంటే ఇలానే ఉంటాయి. ఇక్కడ మళ్ళీ కోడిని రెడీ చేసేస్తున్నారు. ఇది నల్ల కాకి అంటారు దీన్ని. అసలు చూసారా, మామూలుగా రెడీ చేయట్లేదు బాయ్. ఓరని ఇక్కడ పెడుతున్నారండి వాటర్.
సో గాయ్స్ మనం అయితే ఇప్పుడు కోడి పందాల దగ్గరికి అయితే వచ్చామన్నమాట. మనోడి పేరు వచ్చి డార్లింగ్ నీ పేరేంటి?
మణి అన్నయ్య, మణి.
మణి. మనోడు మొత్తం ఇంచుమించు ఎన్ని కోళ్ళు ఉన్నాయి మీకు ఇక్కడ?
మాకు ముప్పై ఉంటాయి అన్నయ్య.
ముప్పై కోళ్ళు ఉన్నాయి మొత్తం. ఇవాళ రేపు మూడు రోజులు సేల్ అయిపోతాయా? ముప్పై కోళ్ళు అమ్మేస్తారా?
మేతమని.
ఓకే. దీని పేర్లు ఏంటంటే ఒక్కొక్కసారి చెప్పు. దీని పేరేంటి?
చేతు అన్నయ్య.
సేతువ. దీని పట్టు దీని పేరేంటి?
చేతు అన్నయ్య.
సేతువ. ఇగో దీని పేరు సేతువ అండి. మామూలుగా ఉండదు, కానీ చూడడానికి ఏమో కోడి మామూలుగా పారం కోడిలా ఉంది. దీని ఎంత ఎంత ఉంటుంది దీని రేటు?
ఇరవై వేలు అన్నయ్య.
ఇరవై వేలా ఒక్క కోడి?
ఇరవై.
అమ్మని అమ్మ, మామూలుగా లేదు అసలు. ఇరవై వేలు అంటే ఒక్క కోడి. ముప్పై కోళ్ళు ఉన్నాయి. ఇప్పుడు దాకా ఎన్ని అమ్మారు కోళ్ళు?
ఇప్పుడు దాకా ఒక పది అమ్మామని.
పది అమ్మారు అప్పుడే.
పది అమ్మేసాం. ఇప్పుడే వచ్చామన్నయ్య, ఇప్పుడే వచ్చాం.
అయితే
పది అమ్మ అమ్మేసామని.
వచ్చారు అప్పుడే పది అమ్మారు. మామూలుగా లేదు. అయితే దీని పేరేంటి?
దాని పేరా ఎర్రమైల అని.
ఎర్రమైలు. దీని ఇది ఎంత ఉంటుంది దీని రేటు?
ఇదో పదివేలు ఉంటుందని.
పదివేలు ఉంటుంది దీని రేటు. సూపర్. అయితే ఇది
అదని అబ్బర్స్ అని.
అబ్బర్స్. దీని పేరేంటి?
దీని పేరు అబ్బర్స్ అని.
అబ్బర్స్ దీని పేరు. ఎంత ఉంటుంది కోడి?
ఇది ఒక పదిహేను వేలు ఉంటుందని అని.
పది.
ఇది మైల అని.
దీని పేరు మైలా. కూర్చో నువ్వు కూడా. మైలా మైలా
మైల అని. దీన్ని ఏట మాసం వేసి పెంచుతారని. ఏట మాసం, కొజ్జారం, బాదం పప్పు అవన్నీ వేసి పెంచుతారని.
ఏట మాసం తమ్ముడు కొంచెం కింద కూర్చో. ఖర్జూరం బా మామూలుగా లేదు అయితే అసలు.
ఆ, సాయంత్రం ఒకసారి మ- మేత పెట్టాలి అంతేనండి ఇంకా.
సాయంకాలం మేత పెట్టాలి. సాయంకాలం మేత ఏం పెడతారు?
ఆ, అదే.
సేమ్ ఇదే ఖర్జూరం, మొత్తం చికెన్ మటన్ అన్నీ పెడతారు దీనికి.
ఆ, అంతే. అవి పెడతారు. అన్నీ పెడతారండి. చికెన్ పెట్టరు కానీ మటన్ పెడతారు.
చికెన్ పెట్టరు, మటన్ పెడతారు.
మటన్ పెడతారండి ఉడకేసి.
ఎలా డైలీ దీని క్లీనింగ్ ఉంటుందా? పొద్దున్న సాయంకాలం కంపల్సరీ క్లీన్ చేయాలా?
ఉంటుందండి.
బాగుంది అయితే. దా ఇది దీని పేరేంటి?
నెమలని.
నెమలి. తమ్ముడు ఇదిగో చూడు, ఇది నెమలంట. అమ్మ అసలు మామూలుగా లేదు, నిజంగా నెమల్లాగే ఉంది కోడి అయితే, అదిరిపోయింది. ఏ ఓకే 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 ఎలక ఎలక ఎలక. మామూలుగా మనుషులు పడితే ఇవి మనుషులు కూడా పడతాయా?
పుడతాయని. అవును.
ఇవి మొత్తం ఇవన్నీ మొత్తం మీకు ఇవన్నీ మొత్తం అమ్మని మామూలుగా లేదు అయితే తమ్ముడు.
మా కోళ్ళేనని. ఇవన్నీ మాయేనని.
Thank you తమ్ముడు అయితే మొత్తం అన్నీ చెప్పినందుకు.
thanks అని. Thanks.
తమ్ముడు మామూలుగా ఒక కోడిని అసలు ఎన్ని రోజులు పెంచాలి? మనకి ఎన్ని రోజులు పెంచితే అది రెడీ అవుతుంది?
పది నెలలని.
పది నెలలు. చిన్న పిల్ల దగ్గర నుంచి పెద్ద అయ్యేదాకా ఒక పది నెలలు. పది నెలలు పడుతుంది ఒక ఒక పుంజుని పెంచడానికి.
పడుద్ది.
పది నెలలు. మరి పది నెలలు మీకు చిన్నప్పుడు తెలుస్తుందా ఈ కోడి ఇది, ఈ కోడి ఇది అని చెప్పి తెలుస్తుందా? పెద్ద అయ్యాక తెలుస్తుందా?
తెలు చిన్నప్పటి నుంచే తెలుస్తుందని.
చిన్నప్పటి నుంచే తెలుస్తుంది. దీనికి ఇప్పుడు మామూలుగా ఇంజక్షన్లు చేయించడాలు అవన్నీ వస్తాయా?
ఇప్పుడు రావని, పందాలు కొట్టినప్పుడు చేస్తారు.
పందాలు కొట్టినప్పుడు చేస్తారు. మామూలు పెంచేటప్పుడు వీటికి మామూలుగా మనకి మనుషులకి జ్వరాలు వస్తాయి కదా, అలా వస్తాయి వీటికి ఏమన్నా?
అలాగే అలాగేం రావు.
అలాగేమి రావు. పెద్ద అయిన తర్వాత ఏదన్నా పందాలు అయిన తర్వాత దెబ్బలు తగిలితే అప్పుడు బాగానే ఉంది అయితే.
అప్పుడేనండి.
నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి మేపుతున్నావు కోళ్ళు?
పది సంవత్సరాలు, పది నెలల నుంచి అని.
పది సంవత్సరాల నుంచి. పది నెలల నుంచా? నీకు పది సంవత్సరాలా?
నాకు పదిహేను అని.
పదిహేను సంవత్సరాలు. సూపర్ అయితే. తొంభై వేలా? వారిని అమ్మ తొంభై వేలు అంటారు ఈ కోడి. ఆగు.
దీని పేరు వచ్చేసరికి పూసనెమలి అండి. ఇదే పందెం కోళ్ళలో హైయెస్ట్ కాస్ట్లీయెస్ట్ కోడి అనమాట. ఇక్కడైతే మన ఊర్లో ఉన్న బరిలో అయితే అసలు తొంభై వేలు కోడి ఏంటో నాకు అర్థం కాలేదు, మైండ్ బ్లాక్ అయిపోయింది. ఈ హైదరాబాద్లో ఈ పనులు చేసుకుంటాం కానీ ఊరు వచ్చి కోళ్ళు మేపుకోవడం బెస్ట్ ఏమో అనిపించింది సడన్గా దీని కాస్ట్ వింటే.
పండగ వచ్చే వరకు
పండగ వచ్చే వరకు పెంచాలా? మీ అమ్మ
దీన్ని ఇష్టంగా పెంచుకుంటాం తెలుసా?
అవునా?
తెలీదు.
అని ఆమె ఒక ఫోటో తీరా. సో ఫైనల్గా మనం అయితే పందాలు ముగించుకుని బిర్యానీ తినడానికి అయితే వచ్చేసాం అనమాట. ఏంటి గాయ్స్, ఏంటి ఎలా ఉంది బిర్యానీ?
బాగుంది, నీకేం ఫ్రీగా కానీ తిను.
ఎలా ఉంది?
బాగుందన్న,
బాగుందా? అన్న ఏంట్రా? బాబు ఎలా ఉందమ్మా బిర్యానీ? గాయ్స్ చాలా బాగుందా?
చాలా బాగుందండి, సూపర్ ఉంది.
ఏంటిది? చికెన్ కర్రీ, బగారా రైస్,
లివరు, ఉల్లిపాయ, నిమ్మకాయ.
ఉల్లిపాయ నిమ్మకాయ. ఆ టేస్ట్ బాగుంటుంది, సరదాగా ట్రై చేయొచ్చు. మళ్ళీ పెడతారా రైస్? ఓన్లీ ఒకసారేనా?
ఒకసారి.
ఓన్లీ ఒకసారే. సూపర్ అయితే.
నూట ఇరవై రూపాయల కన్నా బిర్యానీ, చికెన్ కర్రీ లేవు ఫ్రై.
లేవరు. ఇదైతే
వన్ ఫిఫ్టీ అన్న.
ఇదేంటి ఇది ఒక్కటి వన్ ఫిఫ్టీయా?
మూడు కలిపి వన్ ఫిఫ్టీ.
మూడు కలిపితే వన్ ఫిఫ్టీయా? ఓకే.
ఇలా ఎవరన్నా వేరే ప్రాంతాల నుంచి కోడి పందాలకు వస్తే కనుక అసలు ఈ ఫుడ్ అయితే మిస్ చేయకండి. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది. అసలు ఈ టేస్ట్ మన ఇంట్లో కాదు కదా, ఏ రెస్టారెంట్లో తిన్నా రాదండి. అసలు అంత బాగుంటుంది అనమాట. చూడొచ్చు లైవ్లో పొలాల మధ్యలో కోడి పందాల దగ్గర అబ్బా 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 ఆ ఫుడ్ వండుతూ అక్కడ తింటుంటే నోట్లో లాలాజలం వచ్చేస్తుందిరా నాయనో. అసలు ఆ వంటకం కూడా చాలా నీట్ అండ్ క్లీన్గా చేస్తున్నారండి. లెగ్ పీసులు కూడా వేపుతున్నారు ఇక్కడ, చూసుకోవచ్చు. అసలు అబ్బో ఫుల్ ఫుల్ బిజినెస్ ఇది, మామూలు బిజినెస్ కాదు. బోల్డ్ డబ్బులు వస్తాయి కోడి పందాల వాళ్ళ కన్నా వీళ్ళకి ఎక్కువ డబ్బులు వస్తాయి అనమాట. అసలు ఫుడ్ టేస్ట్ వేరు, ఆ టేస్టే వేరు అసలు.
అక్క ఏంటి మీరు కోడి పందాలకు వచ్చారా?
అవును,
సూపర్. అయితే ఏ ఊరు మీది?
మాది కొవ్వూరు.
కొవ్వూరు, సూపర్. అయితే
చాలా బాగా జరుగుతున్నాయి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగా సంక్రాంతి చేసుకోండి, ఓకేనా?
చేసుకోండి, హ్యాపీగా ఉండండి, చల్లగా
ఇక్కడైతే చాలా బాగున్నాయి కోడి పందాలు, మేము చాలా బాగా ఎంజాయ్ చేస్తాం ఫ్రెండ్స్.
చాలా బాగా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు? నన్ను ఫాలో చేయండి అందరూ ఇన్స్టాగ్రామ్ లో.
నన్ను కూడా
నన్ను కూడా ఫాలో చేయండి.
మీ ఇన్స్టాగ్రామ్ ఐడి చెప్పండి. మీ ఇన్స్టా ఐడి.
నా Insta I D Bablu Pratyusha. Okay,
I D honey honey
అని సూరిబాబా?
నాది సూరిబాబు. ఆ, మా డాడీ.
ఓకే ఈ అబ్బాయిని అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ కొట్టండి.
ఓకే అయితే
Bye bye.
నా పేరు Raji. Bye.
Thank you thank you thank you.
So guys, ఇప్పుడే ఫైనల్గా మనం అయితే కోడి పందాలు ముగించుకుని పంట పొలాల్లో వంటల కోసం అయితే రెడీ అయిపోయాం. పంట పొలాల్లోకి అయితే వెళ్ళిపోతున్నాం వంటలు చేసుకోవడానికి. సిటీలో ఉండి ఉండి సిటీలో ఫుడ్ తిని తిని అలా ఊరెళ్ళి మన చేతుల మీదుగా పంట పొలాల్లో మన పుల్లల పొయ్యి మీద మనం వండుకొని తింటే ఆ టేస్ట్ ఉంటుంది గురువు గారు. అబ్బాబ్బాబ్బాబ్బా వేరే లెవెల్ అసలు, మామూలు కాదు. మేమైతే రకరకాలుగా వండామన్నమాట. చికెన్ కర్రీ వండాం, మాకు మేము కొత్తగా ట్రై చేసాం చీకులు కాల్చడం. అసలు ఆ చీకులు కాల్చడానికి కోసం అయితే అసలు ఎంత తిరిగామో మాకే తెలియదు, అక్కడ ఏమీ దొరకలేదు. సో ఆఖరికి ఒక రెండు మేకులు దొరికితే దానికైతే పెట్టి కాలుస్తున్నాం అనమాట. అసలు మామూలుగా లేదు, భలే చేసాం, అసలు భలే ఎంజాయ్ చేసామండి. సంక్రాంతి మాత్రం ఎవరూ లైఫ్లో మిస్ అవ్వకండి. అది మిస్ అయితే ఆ సంవత్సరం అంతా ఏదో కోల్పోయిన ఫీలింగే ఉంటుంది. అసలు సంక్రాంతి అన్నది మిస్ అవ్వద్దు. తెలుగోళ్ళుగా మన మంచి పండగ ఇది, అందరూ కలిపి చేసుకునే పండగ. అసలు చూస్తున్నారు కదా, ఆ చీకులు అలా కాలుతూ ఉంటే నోట్లో లాలాజలం వచ్చేస్తుంది అనమాట. చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. సో ఇవన్నీ తీసుకుని తినేయడమే, మామూలుగా ఉండదు. చూసారా, మంచి కలర్ఫుల్ కలర్ఫుల్గా అయితే ఉందన్నమాట. అసలు అబ్బా ఆ ఫీలింగే వేరు అసలు. అలా అందరం కలిపి హైదరాబాద్ నుంచి వెళ్ళి అలా ఊర్లో వంట చేసుకుని తింటే బాబా బాబా లైఫ్లో మనం అనుభవించలేని, మళ్ళీ మళ్ళీ రావేమో అనుకునే ఆనందాలు అనమాట. బగారా కూడా రెడీ అయిపోతుంది చికెన్ కర్రీ తర్వాత.
సంక్రాంతిలో భాగంగా ఇంకో విషయం ఏంటంటే ప్రతి ఇంటి ముందు రంగు రంగుల ముగ్గులు అయితే ఉంటాయండి. కంపల్సరీ ముగ్గు లేని ఇల్లు అంటూ ఉండదన్నమాట. మొత్తం రంగు రంగులుగా రకరకాలుగా ముగ్గులు అయితే వేస్తారు. మా ఇంట్లో వాళ్ళు కూడా ఎరగదీస్తున్నారు ముగ్గులు పెట్టి పెట్టుకున్నట్టుగా. సంక్రాంతి అన్నది ఒక ఎమోషనల్ ఫీలింగ్ అండి. సో సంక్రాంతి ఎవరు మిస్ చేయకండి. సో చాలా చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఫ్యామిలీతో ఒక మంచి టైం స్పెండ్ చేయొచ్చు. సో చూసారు కదా నేను ఎలా అయితే ఎంజాయ్ చేస్తానో సేమ్ మీరు కూడా అలానే ఎంజాయ్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇక్కడతో ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my channel.